ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, భక్తులు శిష్యులు పొందిన అనుభవాలను ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు భక్తులతో ఏమని అనేవారు తెలుసా? మీరు నా వైపు ఒక అడుగు వేస్తే నేను మీ వైపు 10 అడుగులు వేస్తాను అని. పూర్ణమైన గురు అనుగ్రహం పొంది పునీతమైన సుధాకర స్వామి దంపతుల ద్వారా అనంతపురం, బుక్కరాయ సముద్రం, ఏడావులపర్తి, ఉరవకొండ, ఓబులాపురం తదితర గ్రామాల్లోని వి సావిత్రి రమేషు, శ్రీమతి జ్యోతిప్రియ దంపతులు, కొండారెడ్డి, శ్రీమతి సరళ తదితరులు ఎందరో తమ తమ జీవితాలను ధన్యం చేసుకోవటం విశేషం. వీరు సుధాకర స్వామిని గురువుగా స్వీకరించారు. 1997వ సంవత్సరం వరకు పంచాయతీరాజ్ ఆఫీసర్గా ఉద్యోగం చేసిన ఏడావులపర్తి గ్రామస్తుడైన జిపి నారాయణ రెడ్డి గారు ఉద్యోగ విరమణానంతరం బుక్కరాయ సముద్రంలోని తమ తోటకు వచ్చారు. ఆ సమయంలో ఉరవకొండలో ఉన్న సుధాకర స్వామి గారితో సత్సంబంధాలు కలిగిన నారాయణరెడ్డి కొండమ్మ దంపతులు చిత్ర భ్రమ వ్యాధితో బాధపడుతూ ఉన్న వారి రెండవ కుమార్తె వ్యాధి నివారణార్థం సుధాకర స్వామి గారిని తమ ఇంటికి ఆహ్వానించి వారిచే యజ్ఞ పూజలు చేయించారు. అప్పటి నుండి క్రమక్రమంగా మెరుగైన తమ సంసార జీవితంలో తృప్తి చెందిన దంపతులు స్వామిగారికి తమ తోటలో ఒక ఆశ్రమం కట్టిస్తే బాగుంటుంది అని అనుకున్నారు. అందులో నారాయణ రెడ్డి గారి ధర్మపత్ని శ్రీమతి కొండమ్మ గారికైతే ఆశ్రమం ఆరాటం ఎక్కువైంది. ఆ సమయంలోనే సుధాకర స్వామి గారి నుండి గురూపదేశం పొందిన ఆ దంపతులకు ఆయన తన గురుదేవులైన శ్రీ పూర్ణానందుల వారి చిత్రపటమిచ్చి వీరిని పూజించినట్లయితే ఎనలేని మేలు జరుగుతుందని చెప్పటం. దీంతో ఆ దంపతులు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని ఆరాధించటం ప్రారంభించారు. కోల్పోయిన మనశ్శాంతి నిదానంగా తిరిగి పొందగలిగిన ఆ దంపతులు స్వామివారి నామంతో ఆశ్రమం స్థాపన చేయాలని నిర్ణయించారు. చిత్రం ఏంటంటే, ఎప్పుడైతే వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారో అప్పటి నుండి స్వామివారు తెల్ల దుస్తులు కట్టుకున్న ఇంకా నలుగురితో కలిసి వాళ్ళ తోటలో ప్రత్యేకమైన ఒక చోట తమ కమండలంలోని జలం చల్లుతూ తిరగటం నిత్యము కలలో వాళ్లకు కనపడసాగారు. ప్రతిరోజు ఇలా కనపడుతూ ఉంటే ఒకరోజు శ్రీమతి కొండమ్మ గారు అన్నారు, స్వామీజీ వీళ్ళెవరు అని. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పారు, వీళ్ళు కూడా ఇక్కడే ఉంటారు అని. వెంటనే ఆ దంపతులు స్వామివారు ఎక్కడైతే తిరిగారో ఆ భూమిని అంతా ఆశ్రమ నిర్మాణార్థమై సుధాకర స్వామి గారి పేరుతో రిజిస్టర్ చేశారు. ఎప్పుడైతే రిజిస్టర్ చేశారో అప్పటి నుండి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు మరలా వాళ్లకు కలలో దర్శనమివ్వలేదు. నారాయణ రెడ్డి గారు తనకు జరిగిన మరొక అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. వారి గురువైన సుధాకర స్వామి గారు వారి గురుదేవులైన అంటే పరమ గురుదేవులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఫోటో తమకి ఇచ్చి వారిని ధ్యానిస్తే పూజలు చేస్తే మేలు జరుగుతుంది అని ఉపదేశించటం జరిగింది. అయితే పూర్వం కూర్చుని పూజలు ధ్యానం చేయాలంటే నారాయణ రెడ్డి గారి కాళ్ళు సహకరించేవి కావు. కాళ్ళు ముడుచుకుంటే చాలు వణుకుతుండేవి. కానీ అదేమి చిత్రమో, పూర్ణానంద స్వామి వారిని ప్రార్థిస్తూ వారి ఫోటో ముందు కూర్చుంటే ఆయనకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. గంటల తరబడి పద్మాసనంలో కూర్చుని హాయిగా వారిని ధ్యానించసాగారు. వారు సజీవంగా ఉన్నప్పుడు నారాయణ రెడ్డి గారు దర్శించలేకపోయినప్పటికీ వీరి ప్రార్థనలు విని సదా కరుణిస్తూ ఉన్నారని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని పూర్తిగా విశ్వసించారు. లేకుంటే 5 నిమిషాలు కూడా కింద కూర్చోలేని నారాయణ రెడ్డి గారు వారి చిత్రపటం ముందు గంటల తరబడి ఎలా కూర్చోగలుగుతున్నారు? నమ్మిన వారికి నమ్మినంత పరమాత్మ స్వరూపులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ప్రసాదిస్తూ ఉంటారని భక్తుల అనుభవజ్ఞుల ప్రగాఢ విశ్వాసం. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించకపోయినా వారి శిష్యుడైన సుధాకర స్వామి గారి వివరణల ద్వారా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిపై ఎలాంటి గురుడి నమ్మకంతో కడుపు నొప్పి నుండి బయటపడిన మరొక భక్తుడు అనంతపూర్ వాస్తవ్యుడైన కొండారెడ్డి గారు. ధర్మవరం ఆర్టీసీ డిపోలో మెకానిక్గా పనిచేస్తూ ఉన్న ఆయన 2001 సంవత్సరం అక్టోబర్ 37వ తేదీ తన స్నేహితుడైన కర్నూలు వాస్తవ్యుడు పెద్దయ్య గారితో కలిసి రాత్రి 10 గంటల సమయంలో ఆశ్రమానికి చేరుకున్నారు. రాత్రి సమయంలో అన్నం తింటే అరగకుండా వాంతులు, కడుపు నొప్పితో బాధపడుతూ ఉండే కొండారెడ్డి గారు ఆకలితో ఆశ్రమానికి వచ్చి స్వామివారికి నమస్కరించి వారిని స్మరించుకుంటూ కడుపు నిండా భోజనం చేశారు. అదేమి మాయో అప్పటి నుండి అతని కడుపు నొప్పి, వాంతులు శాశ్వతంగా మటుమాయమయ్యాయి. చూడండి, భావం ఎంత గొప్పగా పనిచేస్తుందో. శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కొట్టదు అనే నీతి వాక్యంలా పరమేశ్వరులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పుడు అనుమతి లేకుండా ఆ ఆశ్రమ ప్రాంగణంలోనికి ఒక చేమైనా దోమైనా రాదు అని చెప్పేవారు. అది నూటికి నూరు పాళ్ళు నిజమేనని రుజువు చేస్తున్న ఒక దంపతులను సాయిదాస్ స్వామీజీ బుక్కరాయ సముద్రంలోని సుధాకర్ స్వామి గారింట్లో కలిశారు. అనంతపురం ఓల్డ్ టౌన్ వాస్తవ్యులైన ఏ రమేషు, శ్రీమతి జ్యోతిప్రియ దంపతులు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సజీవంగా ఉన్నప్పటి నుండి వారి రెండో ఆరాధనోత్సవం వరకు ఉన్న కాలంలో ఎన్నోసార్లు ఆశ్రమానికి వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ అన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ అది సాధ్యం కాలేదంటే ఏమని చెప్పాలి? సమస్యలతో సతమతమయ్యే ఈ దంపతులు ఏం చేసేవారనంటే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి చిత్రపటం ముందు వారి సమస్యలను విన్నవించేవారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు వెంటనే పరిష్కారం చూపుతూ అనుగ్రహించేవారు. అటువంటి అదృష్టాన్ని పొందారు రమేషు, జ్యోతిప్రియ దంపతులు. ఈ తరుణంలో సుధాకర స్వామి గారి మిత్రుడు, పెదనల్లటూరు వాస్తవ్యుడైన కె వెంకట్రామరెడ్డి గారి అనుభవాలను ఒకసారి గుర్తు చేసుకుందాం. కర్నూలు జిల్లా పెద్దనల్లటూరులో ఇతను 1975లో విలేజీ మున్సిఫ్గా ఉద్యోగం చేస్తూ ఉండగా, అప్పుడు అక్కడ డాక్టర్గా ఉద్యోగం చేస్తూ ఉండే తన మిత్రుడైన కెఎస్ సుధాకర్ రావు గారితో కలిసి శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి దర్శనార్థం శ్రీశైలానికి వెళ్ళారు. అప్పుడు సుధాకర స్వామి గారి బావగారైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి శిష్యుడు రామచంద్రమూర్తి గారు సున్నిపెంటలో ఉన్నారు. అతను వారిద్దరినీ శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనార్థం హటకేశ్వరం ఆశ్రమానికి తీసుకువెళ్ళారు. పురాణాలు, ఇతిహాసాల్లో వర్ణింపబడినటువంటి ఋషుల సాదృశ్యం కలిగిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దివ్యమంగళ రూపానికి ముగ్ధుడైన వెంకట్రామరెడ్డి గారు ఆ రోజు నుండి స్వామివారిని పూజించి ఆరాధిస్తూ శ్రీవారి కరుణకు పాత్రులయ్యారు. ఇలా ఉండగా తన మేనమామ గారైన ఆర్ వెంకటరెడ్డి గారి కిడ్నీలు పాడయ్యాయి. కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయనకి పరీక్షలు చేయిస్తే ఆ హాస్పిటల్ సర్జన్ డాక్టరు చంద్రశేఖర శాస్త్రి గారు అతనికి ఆపరేషన్ చేయాలని చెప్పారు. వెంటనే వెంకట్రామరెడ్డి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సన్నిధికి వెళ్ళి తన మేనమామ గారిని రక్షించమని వేడుకున్నారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కరుణ వలనే 3 గంటలైనా సమయం పడుతుందని చెప్పిన కిడ్నీ ఆపరేషన్ కేవలం గంటలోనే పూర్తయింది. ఆపరేషన్ అనంతరం ఆయన చాలా త్వరగానే కోలుకున్నారు. తనను నమ్మిన వారికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఎలాంటి మహిమలు చూపిస్తున్నారో విన్నారుగా. మరిన్ని విశేషాలు తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.